అసలు abundance అంటే ఏంటి అనేది చాలామంది కన్ఫ్యూజ్ అవుతూ ఉంటారు కదా. abundance అంటే ఏంటి అనేది చాలామంది కన్ఫ్యూజ్ అవుతారు. మనం సింపుల్గా పాజిటివ్ ఎనర్జీ అండ్ ఆపర్చునిటీస్ని అర్థం చేసుకోవచ్చు కదా. abundance అంటే what is abundance? Abundance అంటే జస్ట్ మనీ మాత్రమే కాదు, హెల్త్, హ్యాపీనెస్, రిలేషన్షిప్స్, పీస్ఫుల్నెస్ ఇవన్నీ కూడా మనకి అబండెంట్ అవ్వచ్చు. అర్థమవుతుందా? మరి abundance is the natural state of the universe, and when you open yourself to receive, you become a magnet for all that is good. Why manifest abundance? మనం స్ట్రెస్ ఫీల్ అవుతున్నాము, టెన్షన్ ఫీల్ అవుతున్నాము, అలాగే ఎన్నో ల్యాక్ ఫీలింగ్స్ ఉన్నాయి మనకి. ఇవన్నిటి మీద మనం కాన్సన్ట్రేట్ చేసామనుకోండి, మనం యూనివర్స్కి కూడా అదే సిగ్నల్ని పంపిస్తున్నామని అర్థం. అక్కడ మనం ఏదైతే ఆలోచిస్తామో దానిని అట్రాక్ట్ చేసుకుంటున్నాము అంటే మనం ఏ ఫీలింగ్స్ని అయితే ఎక్కువగా కలిగి ఉంటామో అదే ఫీలింగ్స్ యూనివర్స్ తీసుకుంటుంది. సేమ్ అలాంటి సిచ్యువేషన్స్నే మన లైఫ్లోకి తిరిగి పంపిస్తుంది. అంటే ఇప్పుడు నువ్వేం చేయాలి మరి? ఎప్పుడూ కూడా నెగిటివ్ థాట్సే వస్తున్నాయి, ఆ థాట్స్ నుంచి బయటపడాలి అని అంటే ఒకటికి 10 సార్లు పాజిటివ్గా ఆ థాట్ని రీప్లేస్ చేయాలి, పాజిటివ్ థాట్గా రీప్లేస్ చేయాలన్నమాట. అబండెన్స్ని విజువలైజ్ చేసుకోవడం మొదలు పెట్టాలి. ప్రతి ఒక్కరు చేయాల్సిన పని ఏంటంటే ఫస్ట్ రిలాక్స్ అవ్వాలి, ఐస్ క్లోజ్ చేసుకోవాలి, డీప్ బ్రీత్ తీసుకోండి, ఇమాజిన్ చేసుకోండి నీ లైఫ్లో వెల్త్ వస్తుంది, సంపద ఉంది, కొత్త కారు ఉంది, బ్యూటిఫుల్ హోమ్ ఉంది, హెల్దీ ఫ్యామిలీని చూస్తున్నట్లుగా ప్రతిరోజు ఇమాజిన్ చేసుకోండి. Yes, feel the joy, freedom and comfort that abundance brings. మన బాడీలో ఈ ఫీలింగ్స్ని స్ప్రెడ్ చేయండి. ఎప్పుడైతే మీరు హ్యాపీగా ఫీల్ అవుతూ నా లైఫ్ ఎప్పుడు నాకు నచ్చినట్లుగా ఉంటుంది అని పదే పదే ఫీల్ అవ్వడం మొదలుపెట్టారు అనుకోండి, అదే ఫీలింగ్ యూనివర్స్ తీసుకుని రిపీటెడ్గా మీరు ఆ ఫీలింగ్స్ని మరలా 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 ఫీల్ అవుతూ ఉంటే, రిపీటెడ్గా జరుగుతూ ఉంటే అదే యూనివర్స్ మరలా సేమ్ అలాంటి సిచ్యువేషన్స్ని మీరు కోరుకున్నటువంటి లైఫ్ని మీకు తెచ్చిపెడుతుంది. I am worthy of all the abundance the universe offers. Open your arms like receiving energy. హ్యాపీగా కూర్చొని తప్పకుండా నాకు ఖచ్చితంగా యూనివర్స్ అనేది నేను ఏదైతే కోరుకుంటున్నానో అలాంటి పాజిటివ్ వైబ్రేషన్స్ నాకు ఇస్తుంది, అలాంటి లైఫ్ స్టైల్ని నాకు ఇస్తుందని నువ్వు నమ్ముతావో సేమ్ అదే సిచ్యువేషన్స్ని నువ్వు ఏదైతే కోరుకుంటున్నావో అలాంటి